శ్రీరామ రామ రఘునందన రామ రామ, శ్రీరామ రామ భరతాగ్రజ రామ రామ, శ్రీరామ రామ రణకర్కశ రామ రామ, శ్రీరామచంద్ర చరణం శరణం ప్రపద్యే. జై శ్రీరామ్. ముందు Ramayanam Ayodhya kaanda లో మనం ఏం చూసామండి? మందర మాటలకు లోనైన కైకేయీ మాత రాముణ్ణి 14 సంవత్సరాలు అరణ్యానికి పంపాలని, భరతునికి పట్టాభిషేకం చేయాలని దశరథుణ్ణి వరాలు కోరింది. కానీ అందుకు దశరథుడు ఒప్పుకోలేదు. బాధతో మూర్ఛ పొందాడు. కైకేయి రాముణ్ణి పిలిపించి ఈ విషయం మీ తండ్రిగారు చెప్పారు, నువ్వు 14 సంవత్సరాలు అరణ్యానికి వెళ్ళాలని. ఆ విధంగా చెప్పగానే రాముడు సంతోషంగా అంగీకరించాడు. ఈ విషయం విన్నటువంటి లక్ష్మణుడు పట్టరాని కోపంతో దశరథుడిని, కైకమ్మను మాటలంటూ ఉన్నాడు. అప్పుడు స్వామి, నువ్వు కోపంలో బాధతో ఉన్నావు, అయినా కూడా అలా మాట్లాడకూడదు అని లక్ష్మణునికి నచ్చజెప్పి కౌసల్యమ్మకు విషయం చెప్పి అంగీకారం తీసుకోవడానికి కౌసల్యమ్మ వద్దకు వెళ్ళాడు మన రామచంద్రుడు. ఇంతవరకు మనం చెప్పుకున్నాం కదా. ఇప్పుడు కౌసల్యమ్మ ఎలా స్పందించింది, తర్వాత ఏం జరగబోతుంది అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. దుస్సాంగత్యం వల్ల ఎలాంటి అనర్థాలు జరుగుతాయి అనేది మనం ముందు కథలో తెలుసుకున్నాం కదా. నేను ఆ యొక్క వీడియో లింక్స్ని కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా విజిట్ చేసి చదువుకోండి. ఇదంతా చక్కగా మనకు వాల్మీకి మహర్షి వారు అందించినటువంటి రామ కథామృతం. ఇక ఈరోజు కథలోకి వెళ్ళిపోదాము. రామచంద్రుడు చెప్పిన విషయం విన్న కౌసల్యమ్మ విలవిలలాడిపోయిందండి. కన్నీరు మున్నీరయ్యింది. రామచంద్ర, నీతో నేను కూడా వస్తాను, నీకు చక్కగా వండి పెట్టుకుంటాను, నీ అవసరాలు చూస్తాను నాయనా అంటూ ఏడుస్తూ ఉంది. అప్పుడు మన రాముడు ఏమన్నాడో తెలుసా? అమ్మా ఏడవద్దు, భార్య యొక్క కర్తవ్యం ఏమిటంటే భర్తతో ఉండి ఆయనకు సేవలు చేయడం. కాబట్టి నువ్వు ఇక్కడే ఉండి తండ్రి గారిని జాగ్రత్తగా చూసుకో. ఇప్పుడు ఆయన ఎంతో దుఃఖంలో ఉన్నారు, ఆయనకు నువ్వే ధైర్యం చెప్పి జాగ్రత్తగా చూసుకోవాలి. శిక్ష నాకు కాబట్టి నేనే వెళ్ళాలి, దయచేసి అంగీకరించండి అనగా అద్భుతమైన మూలికలతో కూడిన ఒక ద్రవ్యాన్ని రామచంద్రునికి ఇచ్చి జాగ్రత్తగా వెళ్ళిరమ్మని చెప్పి పంపించింది కౌసల్యమ్మ. ఇక అక్కడి నుండి మన రామచంద్రుడు సీతమ్మ దగ్గరకు వస్తూ ఉన్నారు. అలా వస్తున్న రామచంద్రుణ్ణి చూసిన సీతమ్మకు ఏదో జరిగిందని అర్థమయ్యింది.
సీతమ్మ దగ్గర నుండి వెళ్ళేప్పుడు ఛత్రచామరాది కైంకర్యములతో వెళ్ళిన స్వామి తిరిగి వచ్చేటప్పుడు అవేమీ లేకుండా రావడం చూసి ఏదో జరిగి ఉంటుంది అని సీతమ్మ భావించింది. యువరాజుగా పట్టాభిషేకమని డిక్లేర్ చేసిన తర్వాత ఆయనకు అన్ని సేవలనేవి జరుగుతూ ఉన్నాయి. కానీ ఇప్పుడు తను రాజు కావడం లేదు కాబట్టి ఆ సేవలన్నింటినీ కూడా తిరస్కరించాడు. రాముడు సీతమ్మకు విషయాన్ని చెప్పాడు. నేను 14 సంవత్సరాలు అరణ్యవాసానికి వెళుతున్నాను సీత అని స్వామి చెప్పగానే, వెళుతున్నాను కాదు స్వామి, మనం వెళుతున్నాము అనండి అంది సీతమ్మ. నువ్వెక్కడికి, నేనొక్కడే కదా వెళ్తున్నాను అన్నాడు రాముడు. స్వామి, మీరెక్కడుంటే నేను అక్కడే ఉంటాను. నా ప్రాణం అనేది మీతోనే ఉంది కదా, మీరు లేకుంటే నేను ప్రాణాలతోనే ఉండను. మీతో వస్తే కనీసం నా ప్రాణాలైనా నిలుస్తాయి, దయచేసి రానివ్వండి స్వామి అన్నది సీతమ్మ. అప్పుడు రాముడేమన్నాడో తెలుసా? అసలు అరణ్యంలో ఎంత కష్టంగా ఉంటుందో తెలుసా సీత? అడవంతా అంతటా ముళ్ళులే ఉంటాయి, పెద్ద పెద్ద క్రూరముగాలుంటాయి, విష సర్పాలుంటాయి, ఎన్నో ప్రమాదాలు దాగుంటాయి. అందుకే ఇక్కడే ఉండమ్మా. దశరథుడిని నీ తండ్రి అనుకో, కౌసల్యమ్మని నీ తల్లి అనుకో, భరత శత్రుఘ్నులని నీ తోడబుట్టిన వాళ్ళనుకో, ఈ రాజ్యాన్ని నీ జనకపురి అనుకో, చక్కగా ఆనందంగా ఇక్కడే ఉండమ్మా అని రాముడు సీతమ్మతో చెప్తూ ఉన్నారు. అప్పుడు స్వామి, అసలు మీకు స్వర్గం నరకం గురించి తెలుసా? మీరు లేని ఏ ప్రదేశమైనా కూడా నాకు నరకంతో సమానం. మీరున్న చోట అది అరణ్యమైనా చివరకు నరకమైనా కూడా అది నాకు స్వర్గంతో సమానం. మీ వెనుక నన్ను రావద్దు అంటున్నారు కదా, అయితే నేనే ముందు నడుస్తాను, మీరే నా వెనుక రండి, కానీ ఇద్దరం వెళ్లాల్సిందే అని సీతమ్మ పట్టుబట్టగా రామచంద్రుడు సరే పద బయలుదేరుదాం అని ఇద్దరు బయలుదేరి గదిలోంచి బయటకు రాగానే అక్కడ లక్ష్మణస్వామి వారు కూడా రెడీగా ఉన్నారనమాట. అప్పుడు రామచంద్రుడు, నాయనా లక్ష్మణ, నువ్వెక్కడికి బయలుదేరావు? నేను కూడా మీతో అరణ్యానికి వస్తున్నాను కదా అన్నా అన్నాడు లక్ష్మణుడు. లేదు లక్ష్మణ, నువ్వు ఇక్కడే ఉండి తండ్రి గారిని అలాగే రాజ్య ప్రజలను జాగ్రత్తగా చూసుకో, శిక్ష మాకు మాత్రమే, నువ్వెందుకు అన్నారు రామచంద్రుడు. అప్పుడు లక్ష్మణస్వామి ఏమన్నారో తెలుసా? లేదు లేదన్నా, నువ్వెక్కడుంటే నేను అక్కడుంటాను. అయినా నువ్వు సీతమ్మతో మాట్లాడిందంతా నేను విన్నానులే. నువ్వేమన్నావు? దశరథుల వారిని నీ తండ్రి అనుకో, కౌసల్యమ్మని నీ తల్లనుకో, భరత శత్రుఘ్నుల్ని నీ తమ్ముళ్ళనుకో అన్నావు. కానీ నా గురించి ఏం మాట్లాడలేదు అంటే నన్ను కూడా నీతో తీసుకెళ్తున్నావనే కదా అర్థం అన్నాడు లక్ష్మణుడు. మరి లక్ష్మణస్వామి ఆదిశేషుడు కదండి, అందువల్ల ఆయన అన్నింటినీ వినేయగలడు. నేను మిమ్మల్ని సేవించుకోవాల్సిందే, అంగీకరించి రానివ్వండి అని లక్ష్మణుడు అడగగా, సరే ఇక పదండి అనేసి ముగ్గురు బయలుదేరారు. ముగ్గురు కలిసి కైకమ్మ దశరథులు అనుగ్రహాన్ని తీసుకోవడానికి అక్కడికి వెళ్ళారు. వెళ్ళి తండ్రి, మేము వెళ్ళి వస్తాము అని చెప్పగానే దశరథుడు, రామ వెళ్ళకు రామ, నేనేదో కామావశాత్తు ఈ కైకను వివాహమాడి తనకు వరాలిచ్చాను. ఇందుకోసం నువ్వు వెళ్లాల్సిన అవసరం ఎంత మాత్రం కూడా లేదు. నువ్వు ఒక క్షత్రియుడివి. తప్పు చేసింది తండ్రి అయినా సరే శిక్షించవచ్చు. అందుకే నన్ను చెరసాలలో వేసి నువ్వు రాజువవ్వు, అడవులకు వెళ్ళొద్దు నాయనా అన్నాడు దశరథుడు. అప్పుడు మన రామచంద్రుడు ఏమన్నాడో తెలుసా అండి? తండ్రి, నాకు రాజ్యం పైన మక్కువ కాదు, నా తండ్రి ఇచ్చిన మాటను నెరవేర్చటంలోనే నాకు ఎక్కువ మక్కువ అనేది ఉంది అన్నాడు రామచంద్రుడు. ఇదండి మన రామచంద్రుని గొప్పతనం అంటే, మన భారతదేశం యొక్క గొప్పతనం అంటే ఇది. అప్పుడు దశరథుడు, సీతమ్మ నువ్వు ఏం బాధపడకు తల్లి, నీకు ఎలాంటి లోటు జరగకుండా అన్ని ఏర్పాట్లు చేయిస్తాను, అన్ని ఏర్పాట్లు సీతమ్మకు చక్కగా చెయ్యండి అని అందరినీ ఆజ్ఞాపించాడు దశరథుడు. కైకమ్మ కూడా అండి రామునికే శిక్షణ అనేది చెప్పింది, కానీ సీతమ్మను మాత్రం బాగా చూసుకోవాలని ఆవిడ ఎప్పుడూ కూడా కోరుకుందండి. వాళ్ళది ఎంత గొప్ప సంస్కృతి అంటే ఒక అత్తగారు మామగారు కోడల్ని ఎలా చూసుకునేవారంటే కన్న బిడ్డలాగా, అంతకంటే కూడా గొప్పగా ఆదరించేవారు. కానీ ఈ రోజుల్లో చూసుకున్నట్లయితే ఇలాంటివి ఎక్కడా కూడా కనిపించడం లేదు. అందుకే రామాయణం చదవండి, రామాయణం వినండి. వాళ్ళు ఆచరించి మనం ఏ విధంగా ఉండాలి అని చూపించారు, దాన్ని ఆచరించాలి. అయితే సీతమ్మ తల్లి ఏమందంటే, మా స్వామి ఏం ధరిస్తారో అవే మేము ధరిస్తాం, మా స్వామి ఏవైతే స్వీకరిస్తారో మేము కూడా అవే స్వీకరిస్తాము అని చెప్పి పట్టు పీతాంబరాలను విడిచి నార వస్త్రాలు, జింక చర్మాన్ని ధరించారు ముగ్గురు కూడా. వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకొని బయటకు వస్తూ ఉండగా సుమిత్రమ్మ ఎదురుపడింది. అయ్యో, మా అమ్మ ఇప్పుడు ఏమంటుందో ఏంటో, నేను ఆవిడ పర్మిషన్ కూడా తీసుకోలేదు అని మనస్సులో అనుకుంటూ లక్ష్మణస్వామి సుమిత్రమ్మ దగ్గరకు వెళ్ళాడు. అమ్మా, నేను అన్నా వదినమ్మలతో ఈ విధంగా అరణ్యానికి వెళుతున్నాను అని లక్ష్మణస్వామి సుమిత్రమ్మకు విషయం చెప్పాడు. సుమిత్రమ్మ, లక్ష్మణ, నువ్వు ఇలా చేస్తావని నేను అస్సలు ఎప్పుడూ కూడా అనుకోలేదు నాయనా అన్నది. అయితే ఏమమ్మా, ఎందుకలా అంటున్నారు, నేనేమైనా తప్పు చేశానా అని అడిగాడు లక్ష్మణస్వామి. అప్పుడు మన సుమిత్రమ్మ ఏమన్నారు అనేది మనం మరో వీడియోలో తెలుసుకుందాము. అప్పటి వరకు వెయిట్ చేయండి. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమతే నమో నమః. స్వస్తి.